హాయ్ ఫ్రెండ్స్, వెంకటాపురం నుంచి శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్ దగ్గర రాత్రి అయితే స్టే చేశాను. ఇప్పుడు ఉదయాన్నే పాదయాత్ర అయితే స్టార్ట్ చేశాను. ఆ దారిలో ఏమేమి ఉంటాయో చూసుకుంటూ వెళ్దాము, వీడియోలోకి అయితే వెళ్దాము. ఉగాది సందర్భంగా శ్రీశైల పాదయాత్ర అయితే చేస్తున్నాను. ఇప్పుడు వెంకటాపురం నుంచి అయితే బయలుదేరాను. వెంకటాపురం ఊరు చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి, శివాలయము, అమ్మవారి గుడి, దాదాపు సాయిబాబా టెంపుల్, శ్రీకృష్ణుడికి సంబంధించి దాదాపు అన్ని దేవుళ్ళకైతే ఇక్కడ టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ పెద్దలైతే అన్నదానం కూడా నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఏమేమి నిర్వహిస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము, పెద్దలతో మాట్లాడిద్దాము. సూర్యోదయం కూడా అయితే అవుతుంది. ఇప్పుడు సమయం వచ్చేసి ఆరు గంటల పదిహేను నిమిషాలు అయితే అయింది. సూర్యోదయం అయితే అవుతుంది, చూడొచ్చు సన్ రైజ్ని కూడా. ఈ సన్ రైజ్ అయ్యేది ఇప్పుడు దాదాపు మనం వెంకటాపురం ఊరు చివరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి పొలాల మీదుగా అయితే పాదయాత్ర అయితే స్టార్ట్ అవుతుంది. భక్తులు వెళ్తున్నారు, గమనించవచ్చు. ఇక్కడ ఈ గుడికి సంబంధించి వాటర్ ప్లాంట్ కూడా అయితే నిర్మించుకున్నారు. ఈ కనిపించే షెడ్ వాటర్ ప్లాంట్. ఈ ప్రధానంగా ఈ టెంపుల్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. సో మామూలుగా రామాలయం లాగా వెంకటేశ్వర స్వామిది, అలాగే అమ్మవారిది, సాయిబాబాది, శ్రీకృష్ణాలయము, దాదాపు అన్ని దేవుళ్ళకు సంబంధించిన ఆలయాలు అయితే ఇక్కడ నిర్మించుకున్నారనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ పెద్దలైతే ఉన్నారు, పెద్దలతోటి మాట్లాడి ఇక్కడ నిర్వహణ ఎట్లా చేస్తున్నారు ఏంటనేది తెలుసుకుందాము. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే శివాలయము. శివాలయం లోపలికైతే వచ్చాము. ఈ శివాలయము రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి అమ్మవారు ఇద్దరు కలిసిన గుడి అయితే కనిపిస్తూ ఉంది. లోపల గుడి లోపలికి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నందీశ్వరుని అయితే కనిపిస్తుంది క్లియర్గా. తర్వాత పరమశివుడు, పరమశివుడు అయితే శివలింగంలోనే పరమశివుడిని కూడా చూపించారు. అలాగే అమ్మవారు కూడా కనిపిస్తుంది పక్కన. అలంకరణ ఇది దండలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ తులసి కోటను కూడా పెద్ద కోటగా అయితే నిర్మించారు. పేరైతే గోపాలకృష్ణ కృష్ణ తులసి బృందావనం అని అయితే ఏర్పాటు చేశారు. ఇందాక గుడి లోపల అయితే చూసాం కదా, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయము, పర పరమశివుడు అలాగే అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారికి సంబంధించిన గుడి బయట శిలాఫలకం అయితే ఇలా ఉంది. తొంభై ఏడులో అయితే స్టార్ట్ చేసినట్టుగా ఉంది వెంకటాపురం. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇరవై ఏడు రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇక్కడైతే ప్రతిష్ఠ చేసినట్టుగా కనిపిస్తుంది. విగ్రహ ప్రతిష్టకు సంబంధించి దాతల పేర్లు కూడా అయితే శిలాఫలకం రూపంలో అయితే చెక్కారు. శ్రీ శ్రీ రాజేశ్వరి మాత శరన్నవరాత్రి ఉత్సవాలు అని చెప్పి పెద్ద బోర్డు అయితే ఫ్లెక్సీ రూపంలో అయితే చూపించారు. దసరాకి సంబంధించి దసరా టైంలో జరిగే నవరాత్రుల గురించి అయితే ఈ విధంగా అయితే చూపించడం జరిగింది. పక్కనే విఘ్నేశ్వరుడికి సంబంధించి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి, నాగప్రతిష్టకు సంబంధించి, అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించి ఒక మండపం అయితే కనిపిస్తూ ఉంది.
పక్కనే నవగ్రహ మండపం కూడా అయితే కనిపిస్తూ ఉంది.
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
నవగ్రహ మండ నవగ్రహాలకు సంబంధించి నవగ్రహ మండపము. పక్కనే సాయిబాబాకు సంబంధించిన మందిరం అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఈ సాయిబాబా మందిరం కూడా చూడటానికి చాలా చక్కగా అయితే కనిపిస్తూ ఉంది. సాయిబాబా మండపం లోపలికైతే వెళ్దాము. సాయిబాబా మందిరం లోపల ఎంట్రన్స్లో కూడా నందిని అయితే చూపిస్తున్నారు. సాయిబాబా మండపము, సాయిబాబా వారి పాదాలు, ఓం సాయి శ్రీ సాయి. దాదాపు సాయిబాబా గుళ్ళో ఎక్కడైనా సరే ఫస్ట్ వినాయకుడిని అయితే చూపిస్తారు. వినాయకుడు, సాయిబాబా, అలాగే దత్తాత్రేయుని కూడా అయితే చూపిస్తారు. దత్తాత్రేయ విగ్రహాలు కూడా విగ్రహాలు చిన్న చిన్న విగ్రహాలు అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఈ సాయిబాబా మండపంలోనే అన్నదానానికి సంబంధించిన రైస్ బ్యాగు, దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం నిన్నటి వరకు అయితే అన్నదానం అయితే చేశారు. ఈ రోజు కొద్దిగా నిర్వహణ ఆపినట్టుగా అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించి కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అమ్మవారికి సంబంధించిన టెంపుల్ అయితే వెళ్తున్నాము లోపలికి. ఇక్కడ అమ్మవారికి టెంపుల్ బయట ధ్వజస్తంభము, రాజరాజేశ్వరి అమ్మవారు, రాజరాజేశ్వరి అమ్మవారికి సంబంధించిన టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. రాజరాజేశ్వరి అమ్మవారికి సంబంధించిన మండపము, హాలు, అలాగే అమ్మవారికి సంబంధించిన విగ్రహము, సింహం బొమ్మను కూడా అయితే అమ్మవారికి ఎదురుగా అయితే ప్రతిష్ఠించారు. సింహం బొమ్మ, అమ్మవారి విగ్రహము, రాజరాజేశ్వరి మాత. చాలా పవర్ఫుల్ అమ్మవారు అయితే ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో పెద్దలు వాళ్ళు అయితే చెప్తున్నారు. వాళ్ళని ప్రత్యేకంగా వీడియో తీసుకొని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వాళ్ళ మాటల్లోనే విందాం తర్వాత. హారతిస్తున్నారు పూజారి గారు. హారతి ఇచ్చే విధానం అమ్మవారికి. ఇక్కడ శ్రీచక్రం కూడా అయితే ఉంది. శ్రీచక్రానికి సంబంధించి కూడా హారతి అయితే ఇస్తున్నారు. కుంకుమ పూజ, దసరా శివరాత్రి ఉత్సవాలు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి పెద్దలు అయితే చెప్తూ ఉన్నారు. పూజారి గారు అయితే హారతి ఇచ్చారు. అలాగే బొట్టు కూడా అయితే పెట్టారు, తీసుకున్నాను. నమస్కారం సార్, మాది A P G H all in one YouTube channel అండి.
ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మహాశివరాత్రికి అలాగే ఉగాదికి కూడా శ్రీశైలం పాదయాత్ర ఏదైతే ఉందో వెంకటాపురం నుంచి శ్రీశైలం వరకు అయితే నేను పాదయాత్ర చేస్తూ దారి వెంట ఉండే భక్తులకు సంబంధించి వసతులు ఏమేమి కల్పిస్తున్నారు, అన్నదానాలు కావచ్చు, గుడికి సంబంధించి కావచ్చు, ఈ నిర్వహణకు సంబంధించి ఎలా చేస్తున్నారని చెప్పి నిర్వహణ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా నేను వీడియోలు అయితే తీసుకుంటున్నాను సార్. ఇప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామికి సంబంధించి, ఆ రాజరాజేశ్వరికి సంబంధించి, పరమశివునికి సంబంధించి, సాయిబాబాకు సంబంధించి, అలాగే కృష్ణుడికి సంబంధించి దాదాపు అన్ని దేవతలకు సంబంధించి ఇక్కడ ఆలయాలు అయితే కనిపిస్తున్నాయి సార్. దీనికి సంబంధించి కమిటీ నిర్వాహకులు మీరేం తెలిసింది, మీ మాటల్లో ఇక్కడ చరిత్ర గురించి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, గుడికి సంబంధించి కానీ అన్నదానం కానీ అనేది కొంచెం మీ మాటల్లో చెప్పండి పెద్ద ఆయన.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
స్వామి, మాది వెంకటాపురం అంటాం ఇక్కడ, ఇది నంద్యాల జిల్లా వెంకటాపురం గ్రామం ఇది. స్వామి, తొంభై ఏళ్ళ మాకు గురువు గారు ఉన్నారు ఇక్కడ.
ఓకే.
ఆ గురువు గారి ఆధ్వర్యంలో ఈ ఈ కార్యక్రమాలు జరిగినాయి. ఫస్ట్ నాగలకట్ట ప్లస్ తులసికోట ఈ ప్రతిష్ఠ జరిగినాయి. తర్వాత మళ్ళీ శివాలయము, ఆ తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారు, ఆ తర్వాత సాయిబాబా, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ జరిగింది.
ఓకే.
ప్రతి శివరాత్రికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఉగాది కూడా అన్నదాన కార్యక్రమం, ప్లస్ మళ్ళీ దసరాకు కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు నైవేద్యము ప్రసాదము అయ్యగారు చాలా గొప్పగా చేస్తారు ఇక్కడ. ఆయన తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నాడు, చాలా గొప్పగా చేస్తాడు.
ఓకే.
పూజలు కూడా చాలా బాగా అలంకరణ కానీ చాలా బాగా చేస్తాడు.
ఇక్కడ గుడి ప్రతిష్ట అయితే తొంభై ఏడులో జరిగినట్టుగా అయితే ఆ గుడి మీద ప్రతిష్ట శిలాఫలకం అయితే చూపించాను ముందు వీడియోలో.
తొంభై
దానికి సంబంధించి తొంభై ఏడు నుంచి ఇక్కడ మామూలుగా గుడికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లాగే అన్నదానం ఎప్పటి నుంచి మొదలైంది, దాని గురించి కాస్త వివరం.
స్వామి అన్నదానం అయితే శివరాత్రికి ప్రతి సంవత్సరం చేస్తాం. శివరాత్రికి ఉగాది చేస్తాం స్వామి, ప్రతి సంవత్సరం చేస్తాం స్వామి.
ఓకే సో ఓకే సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
దాదాపు అంటే ఇరవై సంవత్సరాలు చేస్తాం స్వామి.
ఇరవై సంవత్సరాల నుంచి.
అవును స్వామి.
ఓకే, ఇరవై సంవత్సరాల నుంచి మహాశివరాత్రికి, ఉగాదికి, అలాగే దసరా సమయంలో కూడా నవరాత్రులు జరిగినన్ని రోజులు అన్న అన్నదానము, ఇక్కడ విశేషమైన పూజలు, ఇందాక బోన బోనాలకు సంబంధించి.
ఉగాది అన్నదానం ఉంటుంది అప్పుడు కూడా. ఇవి బోనాలు బోనాలు కూడా బోనాలు కూడా సంబంధించి చేస్తారు ఇక్కడ. చాలా వైభవంగా ఉంటుంది దసరాకు.
ఓకే ఓకే ఓకే.
అది అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు అది స్వామి.
ఇక్కడ మామూలుగా ఇంకా భక్తులకు సంబంధించి వసతులు ఇంకేమేమి ఉన్నాయి? ఇంకా ముందు ముందు మీరు ఏమైనా చేయాలని ఆలోచనలో ఉండారా?
స్వామి స్వామి ఆలోచన స్వామి కూడా భక్తులు సహకరిస్తే కొంచెం లెట్రిన్ బాత్రూములు ప్లస్ ఒక ట్యాంకీ కట్టించుకుంటే బయట అదే స్నానాలకు వచ్చేపోయి భక్తులు చాలా ఇబ్బందికరంగా ఉంది.
అవును,
స్నా ఇప్పుడు చూసావా కదా బోరుగాడ మనం స్నానం చేస్తాం, మనం కనీసం దేవుని మొక్కడానికి కూడా లేదు అక్కడ.
బో బోర్కాడు స్నానాలు చేస్తున్నారు. అవునవును.
ఎవడో దాత సహకరించి మాకైతే ఒక రూపాయి ఆదాయం లేదు గుడికి. కేవలం మేము స్వకృషితో ఏదో కష్టం చేసి చందాలు వేసుకొని నడుపుతున్నాము.
అవును.
ఒక నెలకు చేసి నలభై వేల రూపాయలు ఖర్చు ఉంది స్వామి ఇక్కడ. ఆ దాని ప్రకారం ఎవరో దాతలు వచ్చి ముందుకు సహకరిస్తే ఆ పోయే యాత్రికులకు వసతి ఏర్పాటు చేస్తాం.
అవును, ఇప్పుడు గుడి ముందు అయితే వాటర్ ప్లాంట్ కూడా కనిపిస్తుంది, గుడికి సంబంధించింది.
మనదే స్వామి, అదే ఈ గుడి సంబంధించినది అది.
ఓకే, ఇంకా అక్కడ ఖాళీ ప్లేస్ అనేది ఉందా?
ఆ ఖాళీ ప్లేస్ కొన్నాం స్వామి, ఆరు లక్షల రూపాయలు కొన్నాం దాన్ని. దాంట్లో ఏదన్నా లెట్రిన్ బాత్రూమ్ ప్లస్ అయ్యగారికి ఏదైనా ఇల్లు ఒక ముందు మెయిన్ స్వామి ఒక వాటర్ ట్యాంక్ కట్టిస్తే వాళ్ళ స్నానాలు ఏదన్నా మనం ఏదో చేయి కట్టుకోవడము భోజనం చేసినాక అటువంటి చేయడానికి బాగుంటుంది స్వామి.
అవును.
దాత కలిసి వచ్చి ముందుకు వచ్చి చేస్తే సంతోషపడతాం.
అవును. ముందు ముందు ఈ వసతులు కల్పించుకోవాలని మీరు ఆలోచనలు అయితే ఉన్నారు.
ఆలోచన ఉంది. వాళ్ళ దాత వచ్చి సహకరిస్తే కూడా మేము వాళ్ళకి సహకరిస్తాం. ఇట్లా
ఇప్పుడు ఈ గుడికి సంబంధించి ఆదాయ వనరులు ఏమన్నా ఉన్నాయా? ఏదైనా దాతలు ఇచ్చే దాన్ని బట్టే చేసుకుంటూ వస్తున్నారా?
దాతలు ఇచ్చిన స్వామి వ్యాపారం ఏం లేదు. మేమే తలా మీద చందాలు వేసుకుని కమిటీ ఏర్పడినాము. ఒక్క రూపాయి కూడా మాకు బడ్జెట్ ఏం లేదు స్వామి, ఎక్కడ ఒక రూపాయి కూడా లేదు, రాచేది ఏం లేదు.
మాన్యం భూమి లాంటిది అసలు ఏమి లేదు.
కమిటీ ఏర్పడినాము. కమిటీ తరఫున తలా మీద చేసుకుని చందా వేసుకుని నడుపుకుంటున్నాము. ఆ ప్లాంట్కు ఏదో కొంచెం వస్తే ఆ క్లీన్ క్లీన్ అమ్మ క్లీన్కు ఆ పులదనలకు అయ్యగారి వరకు రాలే, క్లీన్కు పులదనలకు వస్తుంది.
ఓకే. అవునవును.
ఈ రెండు నేను మెయింటైన్ చేసుకుని వాళ్ళకి రెండు చేసేస్తా. ఏదైనా జీతం మేము సొంతం ఏదో చేస్తున్నాం స్వామి, ఒక చందాలు వేసుకుని నడుపుతున్నాం దాన్ని మధ్యలో.
అవునవును. ఓకే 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 ధన్యవాదాలు పెద్దాయన.
ఓకే సరే. శ్రీ మాతాకు జై.
ఇంకొ ఇంకొకసారి చెప్పండి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. రాజరాజేశ్వరి మాతాకి జై.
రాజరాజేశ్వరి మాతాకు జై.
జై. నమస్కారం పూజారి గారు, మీ అనుభవాల గురించి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే పెద్ద ఆయన చెప్పడం తమిళనాడు నుంచి వచ్చారని చెప్తున్నారు.
అవును,
దాని గురించి మీ గురించి వివరాలు, ఇక్కడ గుడి అనుభవాలు చెప్పండి స్వామి.
రాజరాజేశ్వరి మాతాకు జై. మాది స్వగ్రామం వచ్చి తమిళనాడులో తిరుత్తని, తిరుత్తనిలో ఉన్నాం మేము.
ఓ తిరుత్తని, ఓకే.
ఇక్కడ నారాయణ స్వామి అని ఒక స్వామి ఉన్నాడు. ఆయన వచ్చి అవును
ఆయన ఇప్పుడు ఆయన చెప్పే గురువు గారు, ఇప్పుడు
ఆ గురువు గారు
అవును గురుగారు, గురుగారు గురుగారు ఆయన వచ్చి తిరుత్తనికి వచ్చినప్పుడు ఒకసారి మమ్మల్ని కలిసినాడు.
పెద్ద ఆయన ఏదైతే చెప్పారో గురువు గారు నారాయణ స్వామి. ఓకే.
మీరు ఏమైనా అక్కడికి రాగలుగుతారని అడిగినాడు.
ఓకే.
అడిగుంటే మేము ఇక్కడ వచ్చినాం ఫ్యామిలీ.
సుమారు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీరు?
మేము వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఇక్కడ వచ్చి కార్యక్రమం వచ్చి పొద్దున్న ఐదు గంటకు వచ్చి ఆరు లోపల బ్రహ్మముహూర్తం లోపల అమ్మవారికి పసుపుతో అభిషేకం చేసి అలంకరణ, లలితా సహస్రనామ కుంకుమార్చన జరుగు జరుగుతుంది. తర్వాత తొమ్మిది తొమ్మిదిన్నర వరకు జనాలు వస్తుంటారు.
ఓకే.
సాయంత్రం సిక్స్కు ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసినాక ఎయిట్ వరకు జనాలు వస్తుంటారు.
ఓకే.
ఇక్కడ కార్యక్రమాలు వచ్చి శివరాత్రికి శివపార్వతుల కళ్యాణం, గ్రామోత్సవం జరుగు జరుగుతుంది.
ఓకే.
తర్వాత వైకుంఠ ఏకాదశికి వచ్చి ముందు వైకుంఠ ఏకాదశి రోజు ద్వార దర్శనం, వైకుంఠ ఏకాదశి రోజు గోపూజ,
అంటే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ప్రత్యేకంగా గుడి కట్టారు కాబట్టి.
గోపూజ, ఉత్తర ద్వార దర్శనం, సుదర్శన హోమం.
ఓకే.
మరుసటి రోజు వచ్చి శ్రీభూనీలాదేవి వెంకటేశ్వర స్వాముల వారికి కళ్యాణ మహోత్సవం, సాయంత్రం గ్రామోత్సవం జరుగుతుంది.
అవును.
తర్వాత వచ్చి సాయిబాబాకు గురు పౌర్ణమి రోజు పాలతో అభిషేకం, సాయంత్రం గ్రామోత్సవం జరుగుతుంది.
ఓకే.
అమ్మవారికి ప్రత్యేకంగా వచ్చి నవరాత్రుల్లో రోజు ఒక రోజుకు ఐదు ఆరు ఒడిబియ్యాలు ఒడిబియ్యాలు జరుగుతుంది.
అవును. ఓకే.
పది కూడా అవుతుంది, పదహైదు కూడా చేసినాం.
ఒడిబియ్యం జరుగుతుంది. తర్వాత లలితా సహస్రనామ కుంకుమార్చన. దుర్గాష్టమి రోజు వచ్చి బోనాలు, బోనాలు ఒక మూడు వందల మంది దగ్గర బోనాలు ఎత్తుకొని వస్తారు.
ఓకే. ఓకే.
దుర్గాష్టమి చా అన్నదానం ఉంటుంది. దశమి రోజు విశేషమైన అలంకారం, అలంకారం కుంకుమార్చన.
ఓకే ఓకే స్వామి. అంటే మామూలుగా సహజంగా ఏంటంటే అడ్డబొట్టు నిలువుబొట్టు అంటారు కదా, శైవ మతము విష్ణు మతం అంటారు.
అవును అవును, ఏం లేదు, భేదం లేకుండా మేము చేస్తున్నాము, భేదం లేకుండా.
ఇక్కడ అట్లాంటిది ఏమి లేకుండా సాయిబాబాకి సంబంధించి కానీ సాయిబాబాకి సంబంధించి కానీ
ఇది సర్వాలయం కాబట్టి వాళ్ళైనా చే అడ్డపట్టు వాళ్ళైనా చేయొచ్చు, నిలువుబట్టు వాళ్ళైనా చేయొచ్చు, సర్వాలయం కాబట్టి.
అవునవును.
ఇదే శివ శివాలయం మాత్రం, అమ్మవారి గుడి మాత్రం అంటే ఈ అడ్డపట్టు వాళ్ళు వాళ్ళు స్మార్తులు అంటారు.
అవును అవును. ఇక్కడ ఆ భేదాలు తారతమ్యాలు ఏమి లేకుండా అందరినీ కలుపుకొని వెళ్తున్నారు, అందరు భక్తుల్ని.
లేదు, భేదాలే లేదు, భేదాలే లేదు. వాళ్ళు వచ్చిన స్మార్తులు అంటారు, మమ్మల్ని శ్రీ వైష్ణవులు. మేము శ్రీ వైష్ణవులు, శ్రీ వైష్ణవులు ట్వంటీ ఇయర్స్గా చేస్తున్నాము.
అవును అవునవును.
అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
పోయిన ఒకసారి కొంచెం ప్రాబ్లం జరిగి వెళ్ళిపోయినాను. తర్వాత రెండేళ్ళ తర్వాత మళ్ళీ అమ్మవారు నన్ను పిలిపించుకునేది. మేము కూడా బాగానే ఉన్నాము.
ఓకే.
అమ్మవారిని నమ్ముకునే వాళ్ళు మోసపోరు, బాగుంటుంది.
ఓకే ఓకే ధన్ ధన్యవాదాలు ధన్యవాదాలు స్వామి.
ప్రసాదం
ఓకే.
ఓకే. రాజరాజేశ్వరి అమ్మవారు గుడి పక్కనే మారేడు చెట్టు అయితే బాగా కనిపిస్తుంది. మారేడు ఫలాలు కూడా చాలా నీట్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఫలాలు కూడా చెట్టు నిండా చాలా ఉన్నాయి. దాని మీద కోతులు అయితే జాతర చేస్తున్నాయి. ఇక్కడ ప్రధానమైన దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దేవాలయాల్లోకెల్లా కూడా బాగా విస్తీర్ణం ఎక్కువగా అయితే కట్టారు. బాగా విస్తీర్ణం అయితే కనిపిస్తుంది వెంకటేశ్వర స్వామికి సంబంధించి. వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే వెళ్దాము. ధ్వజస్తంభం ఇది, రాతి ధ్వజస్తంభం. ఓం నమో వెంకటేశాయ. హాలు హాలు కూడా చాలా పెద్దదిగా అయితే కనిపిస్తుంది వెంకటేశ్వర స్వామికి సంబంధించి. వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా కూడా గరుత్మంతుడిని అయితే ప్రతిష్ఠించారు. ఈ వెంకటేశ్వర స్వామి హాల్లోకి సంబంధించి గోవిందనామాలకు సంబంధించి అష్టోత్తర శతనామావళి శ్రీ లక్ష్మీ అమ్మవారికి సంబంధించి ఇక్కడ ప్రధానంగా వెంకటేశ్వర స్వామి గారి పక్కన లక్ష్మీ అమ్మవారు, గోదా గోదాదేవి ఇద్దరిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారికి కుడి కుడివైపునైతే లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉన్నారు. లక్ష్మీ అమ్మవారు మధ్య భాగంలో ప్రధానమైన ఆలయం ఏదైతే ఉందో ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం తిరుమలలో దాదాపు దర్శనం ఎలా ఉందో ఇక్కడ కూడా దాదాపు అలాగే ఉందనేది చెప్పుకోవచ్చు. తిరుమల వెంకటేశ్వర స్వామి అవతారమే ఇక్కడ కూడా మనకి చూపిస్తున్నారు అయితే చెప్పుకోవచ్చు. ఉత్సవ విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి పక్కన, ఉత్సవ విగ్రహాలు కూడా అయితే చూడొచ్చు. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్సవ విగ్రహాలను అయితే గ్రామం మొత్తం ఊరేగింపు అయితే చేస్తామని ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారైతే చెప్తూ ఉన్నారు.
ఆమెను కూడా నవరాత్రి అప్పుడు
నవరాత్రులప్పుడు ఊరేగింపు చేసే నవరాత్రులప్పుడు సంబంధించిన రాజరాజేశ్వరి అమ్మవారికి సంబంధించిన ఆ విగ్రహం కూడా అయితే కనిపిస్తుంది. ఉత్సవ విగ్రహాలు నవరాత్రుల సందర్భంలో కూడా అమ్మవారికి సంబంధించి ఊరేగింపు అయితే జరుగుతూ ఉంది. స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి ఎడమ వైపునైతే గోదావరి గోదాదేవిని అయితే ప్రతిష్ఠ చేయడం అయితే జరిగింది. అమ్మవారికి చూపి చూపించే కళ కూడా చాలా బాగా అయితే చక్కగా చూపించారు. నిన్నటి వరకు అయితే అన్నదానం చేసినట్టుగా కనిపిస్తుంది. నిన్న నిన్నటి వరకు అయితే అన్నదానం చేసి ఈరోజు కొంచెం భక్తుల సంఖ్యను బట్టి చూసుకొని పెడతామైతే అన్నీ చెప్తున్నారు. అన్నదానానికి సంబంధించి ఇప్పుడు వంట పాత్రలకు సంబంధించి వంట దుంపలు అయితే ఉంటుంది. మామూలు కట్టెల పొయ్యిల మీద అయితే ఇక్కడ వంట చేస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించిన మెటీరియల్ అయితే చూడొచ్చు. భక్తుల సంఖ్య ఈరోజు ఇరవై ఏడో తారీఖు, నేను ఇరవై ఆరు రాత్రి మల్లేశ్వర స్వామికి సంబంధించిన వీడియోని అయితే పెట్టాను. ఇప్పుడు ఇరవై ఏడు ఉదయాన్నే పాదయాత్ర అయితే మొదలుపెట్టి ఇప్పుడు వెంకటాపురం ఊరి చివరన అయితే మన పాదయాత్ర వెళ్ళే వైపు ఊరి చివరన తూర్పు వైపు భాగంలో రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గర అయితే మనం ఇక్కడ గుడి దగ్గర పెద్దలతోటి నిర్వాహకులతోటి మనం ఇంటర్వ్యూ అయితే తీసుకోవడం జరిగింది. నాకైతే ఈ విధానం అయితే చాలా బాగా నచ్చింది. వీరు నిర్వహణ చేసే విధానం కూడా చాలా బాగుంది. వీరు అనుకున్నట్టుగానే అభివృద్ధి పరంగా ముందు ముందు భక్తులకి వసతులు కల్పించాలని, బాత్రూమ్స్, రూములు లాంటి వసతులు కల్పించాలనేది కోరుకుంటున్నారు. అదైతే త్వరలో నెరవేరాల నెరవేరాలని అయితే కోరుకుందాము. ఈ వీడియోనైతే ఇంతటితోటి ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. Thank you, ధన్యవాదాలు.